చిత్తూరు జిల్లా రేణిగుంట పట్టణం జ్యోతినగర్ ప్రాంతంలో జాన్ లూథరన్ చర్చ్ దాదాపు నూట అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన ప్రార్థనా మందిరం దిగువనుండటం వలన వర్షపు నీరు చేరడంతో పక్కనే ఉన్న స్థలంలో నూతన జాన్స్ లూథరన్ చర్చ్ ప్రార్థన మందిరాన్ని అత్యంత వైభవంగా పురాతన శిల్పకళ ఉట్టిపడేలా ఈ మందిరాన్ని నిర్మించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా brother Anil Kumar, Anil world evangelism ప్రారంభోత్సవం చేశారు. అలాగే డాక్టర్ సువార్తరాజు, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన రెడ్డి కుమార్తె బియ్యపు పవిత్రరెడ్డి ప్రార్థన మందిరానికి విచ్చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ మందిరాన్ని నెలకొల్పడంలో కీలక బాధ్యతలు నిర్వహించిన రీవ్ టెన్సింగ్ విక్టర్ ఎంతో కష్టపడి ఈ మందిరాన్ని తన సహచరులతో కలిసి నెలకొల్పారు. గతంలో జాన్స్ లూథరన్ చర్చ్ని ఇరవై మూడు సంవత్సరాల పాటు ఫాదర్గా ఎనలేని సేవలందించిన జేమ్స్ ముత్తయ్య రెండు వేల పదిలో మరణానంతరం టెన్సింగ్ విక్టర్ బాధ్యతలు స్వీకరించి ఈ ప్రార్థన మందిరం నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమానికి chairman P C C Madhu Devadhanam, vice chairman Prasad, secretary Raja Bhagavan, treasurer Johnson, మెంబర్లు John Stephenson, A P William Alford, Suresh Babu, L E E members S K Prasad, V Ravi, K Satish, Susheela Wilson మరియు వైకాపా నాయకులు హరిప్రసాద్ రెడ్డి, తిరుమలరెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, వైకాపా దళిత నాయకులు నగేష్, రాజేంద్ర, మహిళా నాయకురాలు సుజాత, పట్టణ కార్యదర్శి ప్రభాకర్, హసేన్, మైనారిటీ నాయకుడు మహబూబ్ భాష, సాగర్, ఇంభానాథన్, ఈశ్వరి, పర్వీన్, చిట్టెమ్మ, సాయి, రోజా తదితరులు పాల్గొన్నారు.
మనకి చంపడానికి కూడా ఆయన ఒక గొప్ప ఆయుధం ఇచ్చాడు మనకు. ఏం తెలుసా అది? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. నీలో బలం లేదు చంపడానికి. ఏ మనిషి, ఏ శరీరం, ఏ శరీరము ఆయన ఎదుట అతిశయపడు వీలు లేదు. కాబట్టి ఆయన తన ఆత్మనిస్తాడట. ఆత్మ వల్ల ఏమవుతుంది తెలుసా? మనం బలము నొందుతాము అంట. హల్లెలూయా. Let's go to one.
ఒకటి.
Acts one లో వన్ లో two or four లో Acts one we will read from uh, we will read from uh, seven.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను
అయినను ఎనిమిదో వచనం, అయినను
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక.
ఒక్క నిమిషం, ఇది కావాలంటే మీరు ఏ ఏమవ్వాలంట మీకు?
పరిశుద్ధాత్మ మన మీద కావాలి.
ఏ దేని గురించి శక్తి?
నూట అరవై సంవత్సరాల మరి ఇక్కడ క్రైస్తవ సంఘము సెయింట్ జాన్స్ లూథరన్ సంఘంగా కొనసాగుతూ ఉంది. చిన్న సంఘంగా ఉన్నటువంటి సంఘము దేవుని మహాకృప వల్ల దినదినాభివృద్ధి నొంది బట్టి దాదాపుగా పన్నెండు వందల మంది విశ్వాసులతో రెండు వందల ఇరవై కుటుంబాలు కలిగిన ఈ సంఘానికి ఒక నూతన దేవాలయము, ఒక పెద్ద దేవాలయము రాబో తరానికి, రాబో ఉన్నటువంటి బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండాలని రెండు వేల పదకొండవ సంవత్సరము అక్టోబర్ మాసం ప్రారంభించేశాం. కేవలము సంఘము సమ ప్రార్థన, సంఘము యొక్క ఆర్థికమైనటువంటి సహకారాలు, తర్వాత మా దక్షిణ లూథరన్ సంఘం యొక్క సహకారంతో మేము పది సంవత్సరాలు శ్రమించి ఈ సం ఈ దేవ నూతన దేవాలయాన్ని నిర్మించుకున్నాం. అనేకులు అనుకుంటున్నారు ఇది అమెరికా నుంచి ఫండ్స్, జర్మనీ ఫండ్స్ అని. కానే కాదండి ప్రియులారా, ఇది కేవలము సంఘము మా చేతులు చాచి దాతృత్వముతో ఇచ్చుచున్నటువంటి ఆ కానుకల ఆధారంగానే ఇంత పెద్ద నిర్మాణాన్ని మేము చేయగలిగినాం. అది దేవుని కృప. అయితే ఇంకా ఈ నిర్మాణం సంపూర్ణం కావలసి ఉంది. ఇంకా ఈ సంపూర్ణం కావడానికి దాదాపు యాభై వేల యాభై లక్షల రూపాయలు ఇంకా కావలసి ఉంది. కానీ ఆ పాత దేవాలయం, చిన్న దేవాలయము వర్షము వస్తే నీటితో నిండిపోతున్న కారణాన, ఆరాధనకు అనుకూలత లేని కారణాన త్వర త్వరగా దీనిని ఆ ఉపయోగార్థమైనటువంటి ఆరాధనకు అనుగుణమైనటువంటి సంఘంగా, దేవాలయంగా దీన్ని మలుచుకున్నాం. ఈ రోజున మరి మేము ప్రారంభోత్సవం చేసుకోవడానికి పదకొండవ తారీఖు, డిసెంబర్ పదకొండవ తారీఖు మేము నిర్మ మేము సంఘంగా సంఘ నాయకులు కలిసి కూర్చొని మాట్లాడుకొని పదకొండున మేము ప్రారంభించుకోవాలనుకున్నాం. అలాగనే దేవుని మహాకృపను బట్టి పదకొండవ తేదీన మా దక్షిణ దక్షిణాంధ్ర లూథరన్ సంఘం యొక్క మా బిషప్ గారు అయితేనేమి, మా పాస్టర్స్ అయితేనేమి, మా సంఘ విశ్వాసులు, మరి సంఘం నుండి అందరూ అనేకులు ఆ ఇరుగు పొరుగు వారు ఇరుగు సంఘాల నుంచి పాస్టర్స్ వచ్చారు. చాలా ఘనంగా దేవుని మహిమార్థమై జరిగింది. ఆ రోజు సాయంకాలమున మరి డాక్టర్ రెవరెండ్ డాక్టర్ అంశుమతి మేరీ గారి యొక్క దైవ వాక్య సందేశంతో మమ్మల్ని ముగ్ధులు చేశారు. ఆ తర్వాత పన్నెండవ తారీఖున మరి సమర్లకోట నుండి ఆ డాక్టర్ రెవరెండ్ డాక్టర్ సువార్తరాజు గారు వారి సతీమణి కుమార్తెతో కూడా మా మధ్యకు వచ్చారు. జనమంతా మా మధ్యనే ఉండినారు. ఈ నూతన మందిరంలో ఒక అద్భుతమైనటువంటి ఆనందాన్ని వారి యొక్క పరిచర్యను మేము అనుభవించినాం. సంఘములో ఆయన బిడ్డలంగా ఎలాగ దేవుని మహిమార్థమై ఉండాలా అన్నటువంటి ఒక అద్భుతమైన అంశాన్ని వారు మా మా ముందు ఉంచారు. ఈ ఈ మానవ నిర్మితమైన దేవాలయంలో సిద్ధపడుచు పరలోక సంబంధమైనటువంటి మహిమోన్నతమైన మందిరం, తరతరములు యుగయుగములు నిలిచే మహిమోన్నతమైన మందిరములో మనం చిరకాలం ఉండబోతున్నాం కనుక ఈ మందిరంలో దాని కొరకు మనం సిద్ధపడాలని అటు అంశుమతక్క గారైతేనేమి, సువార్తరాజు గారైతేనేమి వారి వాక్య సందేశాలు మాకు తెలియజేశారు. కాబట్టి ఈ రోజున మరలా మా మధ్యకు ఆదివారం దినాన ప్రార్థన మా మధ్య ఆరాధనలో పాలు పొందుటకు ఆ బ్రదర్ అనిల్ కుమార్ గారు, వైఎస్ రాజశేఖర్ గారి యొక్క మరి అల్లుడు షర్మిలమ్మ గారి యొక్క భర్త గారు మా మధ్యకు రాబోతున్నారు. ఆ వారితో పాటు మా సువార్త రాజు గారు కూడా వారి కుటుంబంతో మా మధ్య ఉండడం మాకు చాలా సంతోషం. ఈ రీతిగా ఈ దేవుని మహిమార్థమై సంఘం యొక్క రాబో తరాల కొరకై మేము నిర్మించిన ఈ ఉన్నతమైన దేవాలయాన్ని దేవుడు దీవించాడు, ఇక దీవించబోతున్నారు. ఆయన నమ్మిన బిడ్డలందరినీ కూడా దీవించటకు ఆయన సమర్థుడు అని ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. Thank you one and all. May God bless you all.
దేవదేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు నేను అనగా రెవరెండ్ డాక్టర్ సువార్తరాజు సామర్లకోట నుండి ఇక్కడ జరుగుతున్న ఈ నూట అరవై సంవత్సరాల వార్షికోత్సవం సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ రేణిగుంటలో జరుగుతున్న ఈ వార్షికోత్సవానికి ప్రసంగికునిగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ భాగ్యం. నిజంగా ఈ ఆలయాన్ని చూస్తుంటే చాలా అద్భుతమైనటువంటి ఆలయం, చాలా చక్కని భవనంగా వీరు కట్టుకోగలిగినారు. చాలా సంవత్సరాలుగా మరి వీరందరూ కలిసికట్టుగా కూడి, ఏకముగా కూడి వారంతటి వారు ఫండ్స్ రైజ్ చేసుకొని ఎంత సుందరమైన దేవాలయాన్ని కట్టుకున్న సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ వారిని, చర్చి పాస్టర్ గారిని, చర్చి పెద్దలందరినీ మేము అభినందిస్తూ ఉన్నాం. నేను చాలా కాలంగా మన ప్రియులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారికి నేను తర్జుమాలు చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో వారిని కూడా మేము ఆహ్వానించినప్పుడు దైవ వర్తమానం ఇచ్చి ఈ బిడ్డలను దీవించడానికి దేవుని కుమారుడుగా, ప్రవక్తగా ఆయన మా మధ్యకు రాబోతూ ఉన్నారు. ఈరోజు మొదటి ఆదివారం ఆరాధనగా ఈ నూతన ఆలయంలో జరుగుతున్న ఆరాధనలో పాల్గొనడం నిజంగా నాకు దేవుడిచ్చిన భాగ్యంగా ఎన్నిక చేసుకుంటూ అందరికీ దీవెనలు, అందరికీ షాలోమ్.
ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. సాక్షి టీవీకి ఈ గొప్ప సంతోష సమయంలో మా మధ్య వచ్చి మా యొక్క సంతోషాన్ని పాల్పంచుకున్నందుకు మరొకసారి మీకు గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. ఈ నూట యాభై సంవత్సరాలు గల ఈ యొక్క చ- చర్చికి, మేము కొత్త నిర్మాణం చేసుకున్న ఈ చర్చికి మీరందరూ వచ్చి మాకు శుభాకాంక్షలు తెలిపినట్లు ఒక సెక్రటరీగా మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని అంటారు.